హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీనివాస్ జియాలజిస్ట్ మాట్లాడుతున్నానండి. ఈరోజు గ్రౌండ్ వాటర్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి గూడెం మండలం సంకాడ పంచాయతీ కొత్తూరు ఉసురుగూడెం ఈ రెండు పంచాయతీల్లో సర్వే చేయడం జరిగిందండి. వర్మ గారు, సురేష్ గారికి, అలాగే కస్టమర్లు కూడా గ్రౌండ్ వాటర్ సర్వేలో యాక్చువల్గా ఈ జియలాజికల్గా hill top area lights followed by granite gneisses. ఈ కొండలైట్స్ థిక్నెస్ ఎక్కువ ఉండడం వల్ల హైలీ వెదర్డ్ మెటీరియల్ అండి, కొలాప్సింగ్ నేచర్ ఉంది, రెడ్ సాయిల్స్. సో సర్వే క్షుణ్ణంగా చేసి ఒక మంచి పాయింట్స్ అనేవి వాళ్ళకి ఇవ్వడం కోసం ఇక్కడ సర్వేకి వచ్చామండి ఈరోజు. Thank you అండి సురేష్ గారు అండ్ వర్మ గారు, అలాగే శ్యామల్ గారు. వాళ్ళ మాటల్లో కూడా సురేష్ గారిని మాట్లాడవలసింది.
నా పేరు సురేష్ కుమార్ అండి. నేను ఇక్కడ ల్యాండ్ లీజుకి తీసుకుని డ్రాగన్ తోట ఇవి ఇలాగ ఆర్గానిక్ ఫుడ్ స్టార్ట్ చేద్దామని చూస్తున్నాం. దానికోసమని వాటర్ అవసరం అని చెప్పి ఈ బోర్వెల్ దానికి సంబంధించిన జియోలాజికల్గా ఉంటే మాకు ఈ మంచి ఇన్ఫర్మేషన్ వస్తుందని చెప్పి మేము ఇలాగ శ్రీనివాస్ గారిని పిలవడం జరిగింది. ఆయన మంచిగా మాతో కోఆపరేట్ చేసి అన్నీ కూడా జాగ్రత్తగా మాకు ఎక్స్ప్లెయిన్ చేసి ఎక్కడ వాటర్ ఎలా ఉంటుంది, ఎలా పాస్ అవుట్ అవుతుంది అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆయనకు కూడా చాలా ధన్యవాదాలు.
Thank you sir, thank you.